హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు రెగ్యులర్గా చెప్పే మాటేనండి, పిల్లలైనా పెద్దలైనా చక్కగా ఇలా తయారు చేస్తే ఎంత బాగా తింటారో అని చెప్తాను కదండి. నా వీడియోలు తరచూ చూసే వాళ్ళకి తెలుస్తుందండి. అలాగే ప్రతి ఇల్లాలు చక్కగా ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకుంటే ఆ ఇల్లే ఆరోగ్య నిలయంగా మారిపోతుందని చెప్తాను కదండి. ఈరోజు నేను ప్రతి ఒక్క ఇల్లాలు కూడా చక్కగా ఉదయాన్నే ఉదయం నుంచి అలాగే బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే evening snack, night dinner ఏ విధంగా చేస్తే ఆ ఇల్లాలి ఆరోగ్యం ఎంత చక్కగా ఉంటుందో ఇప్పుడు మీకు నేను ఫుడ్లు కానీ ఎలా ఉదయం నుంచి నైట్ denner వరకు ఏ విధంగా ప్రతి ఇల్లాలు తీసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. అవి తయారు చేసే విధానం ఏంటి చక్కగా మీకు వివరంగా చూపిస్తానండి. ఎప్పుడైనా సరే ఉదయాన్నే లెగిసి చక్కగా ఇంటి ముందు ముగ్గులు అవి పెట్టుకోవాలని చెప్తాను కదండి. అది ఎంత మంచి ఎక్సర్సైజ్ అనండి ఆడవాళ్ళకి. అదేవిధంగా ఇంటి ముందు చక్కగా ఈ విధంగా ప్లాంట్స్ పెట్టుకుంటే ఒక్క రెండు పువ్వులు పూసినా చాలు అనుకుంటామండి ఆ దేవుడికి సమర్పించడానికి. మీకండి ఈరోజు అలా రెండు పువ్వులు పూస్తే ఆ స్వామికి పెడదామని చెప్పి కోసుకున్నాను. అలాగే ప్రతి వాళ్ళు చక్కగా పూజా కార్యక్రమాలు అవి ఎంతో శ్రద్ధగా చేసుకోవాలండి ప్రతిరోజు. అలా ఆ విధంగా ఈరోజు నా పూజా కార్యక్రమాలు అవి ముగించుకుని మార్నింగే నేను ఎప్పుడైనా సరే ఒక వాటర్ నీళ్ళు తాగేయడం అలవాటండి. అలా ప్రతి ఒక్కళ్ళు కూడా మార్నింగ్ లేవగానే ఒక లీటర్ నీళ్ళు తాగి తర్వాత మనం పూజా కార్యక్రమాలు అవి ముగించుకుని ఇదిగండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా నేను ఈరోజు ఇలాగా మెంతాకుతోటి చపాతీలు, అలాగే లంచ్లోకి తోటకూర పచ్చడి ఆరు రకాల దినుసులతో అని చెప్తాను కదండి, ఆ విధంగా తయారు చేసుకోవడం. అలాగే మీకు ప్రతి ఆడవాళ్ళు చక్కగా ఉదయం పూట ఏ విధంగా తినాలి, అలాగే లంచ్లోకి ఏమేమి ప్రిపేర్ చేసుకోవాలో అన్నీ మీకు చూపిస్తాను చూడండి.
evening snack ఏ విధంగా తయారు చేసుకోవాలి, అలాగే నైట్ denner ఏ విధంగా ముగించాలో కూడా మీకు వివరంగా చూపిస్తానండి. ఎప్పుడు రెగ్యులర్గా చెప్పే మాటేనండి, మనం morning breakfast అస్సలు అవాయిడ్ చేయకూడదండి. ఇదిగోండి, ఈ విధంగా నేను ఈరోజు మీకు మెంతాకు వేసి, అలాగే పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. ఎన్ని రకాల ఆకుకూరలు ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చండి. ఈరోజు మెంతాకు కొత్తిమీర వేసి ఇలాగ గోధుమ పిండిలో మెంతాకు వేసి కొత్తిమీర కూడా వేసి ఉప్పు అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా పూరి పిండి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని ఈ విధంగా మనం గోధుమ పిండిని కలుపుకుంటే చక్కటి చపాతీ పిండి రెడీ అయిపోతుందండి. morning breakfast ఈ విధంగా మనం వారానికి ఎప్పుడైనా సరే ఒక రెండు మూడు రోజులు మనం ఆకుకూరలు ఉండేటట్టు చూసుకుంటే ఎంత హెల్దీయోనండి. అలాగే రైస్ తగ్గించేసి ఇప్పుడు మీకు ఈరోజు చూపిస్తాను చూడండి. మార్నింగ్ ఏమో ఇలాగా రెండు చపాతీలు, అలాగే క కర్రీ కూడా హెల్దీ కర్రీ అండి, అలసందలతో మసాలా కర్రీ. ఆ కర్రీ ఈ చపాతీ తిని చక్కగా మనం ముందుగా పూజ కార్యక్రమాలు అవి ముగించుకున్నాక డ్రై ఫ్రూట్ జ్యూస్ అని చెప్తాను కదండి. ఎప్పుడైనా సరే మనం ఫ్రూట్ ఉంటే ఫ్రూట్ వేసుకోవచ్చు, అలా లేకపోయినా ఓన్లీ డ్రై ఫ్రూట్స్ తోటే జ్యూస్ తయారు చేసుకుని తాగేవాలి. తర్వాత ఇదిగోండి మీకు చపాతీ పిండి కలపడం చూపించాను కదండి. ఈలోపు అలసందల మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలంటే మూకు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఎప్పుడైనా సరే ఆయిల్లో పసుపు, ఉప్పు, కారం, అలాగే గరం మసాలా మొదట వేసేసుకుని కాగిన నూనెలో తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. అలా ఉల్లిపాయలు వేసి తగినంత ఉప్పు వేసి మనం ఉడికించుకున్న అలసందలు వేసేసి ఇదిగోండి ఈ విధంగా మూకుట్లో మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసి ఒక అర గ్లా అర గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని అయినా ఉడికించుకోవచ్చు, లేకపోతే కుక్కర్లో వేసేసుకుని ఒక రెండు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇదిగోండి ఈలోపు మనం పిండి కలుపుకుని ఉంచుకున్నాం కదండి. ఈ విధంగా మనం చపా పుల్కాల్లా కాల్చుకుని ఆయిల్ చాలా తక్కువగా వేసుకుని పుల్కాల్లా కాల్చుకుని ఒక రెండు పుల్కాలు మార్నింగ్ టైము ఈ కర్రీతో తినేస్తే అసలు ఎంత హెల్తీ ఫుడ్ అనండి ఇది. అలసందల కర్రీ, అలాగే మనం మే మెంతాకు వేసిన చపాతీ.
ఇలాగ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఒక రెండు చపాతీ అలాగే ఒక కప్పు కర్రీతోటి తినేవాలి. చూడండి, చెప్పాను కదా మీకు, టిఫిన్ చేశాక అయినా ఇలా జ్యూస్ తాగాలి, లేకపోతే ముందైనా తాగి ఒక గంట తర్వాత టిఫిన్ చేస్తే చాలా మంచిదండి. అదేవిధంగా ఎవరైనా సరే, ఎందుకంటే నేను ఇంత శ్రద్ధగా చెప్తున్నాను, ప్రతి ఆడవాళ్ళు ఫుడ్ విషయంలో అస్సలు అశ్రద్ధ చేయకూడదండి. అలా చేయడం వలన ఎన్ని అనారోగ్య సమస్యలు వచ్చేస్తున్నాయో ప్రతి ఒక్క ఆడవాళ్ళని చూస్తున్నాను కదండి, ఎన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో. మనం ఎప్పుడైనా సరే ఫుడ్ని చక్కగా శ్రద్ధగా తీసుకుంటే అసలు అనారోగ్య సమస్యలన్నీ సమసిపోతాయండి. అది కూడా ఇలాగే మనం డైలీ ఏదో ఒక Healty ఫుడ్ చేసుకుంటే ఇంకా మంచిదండి. ఆకుకూరలు కానీ, అలాగే చూడండి మీకు చూపించాను కదా అలసందలతో కర్రీ, అలాగే కర్రీస్ కానీ, అలాగే రెగ్యులర్గా మనం లంచ్లోకి కందిపప్పుతో కానీ పెసరపప్పుతో కానీ ఏదో ఒక ఐటెం ఐటెం మటుకు కంపల్సరీ ఉండాలండి. రైస్ తగ్గించేసుకుని చక్కగా ఇదిగండి లోపు అలసందల కర్రీ మీకు మూకుట్లో చూపించాను కదా, అలా కాకుండా ఇలాగ కుక్కర్లో పెట్టేసుకుని ఒక్క రెండు విజిల్స్ రానిచ్చుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. మీకు కర్రీ ఏ విధంగా చేయాలో చూపించాను కదండి. ఫస్ట్ ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్ బాగా మరిగాక ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేసేసి ఉడికిన అలసందలు వేసేసి ఉల్లిపాయలు వేగనిచ్చి ఉడికిన అలసందలు వేసేసి ఒక్క రెండు విజిల్స్ రానిచ్చుకుంటే ఇదిగోండి చక్కటి కర్రీ రెడీ అయిపోతుంది. ఇలాగా మెంతాకు వేసిన చపాతీలోకి ఈ అలసందల కర్రీ ఎంత బాగుంటుందోనండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియోలో లెంతీగా లెంతీగా ఉన్నా కూడా చక్కగా మీకు ఈ వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలాగే లంచ్లో ఏమేమి తీసుకోవాలో అవి, ఈవినింగ్ స్నాక్, నైట్ denner ఎలా ముగించాలో కూడా మీకు చూపిస్తాను. లెంతీ అనుకోకుండా చక్కగా చివరి వరకు ఈ వీడియో చూడండి. ఎప్పుడు చెప్పే మాటేనండి, ఎప్పుడైనా సరే ఇల్లాలకి చక్కటి ఫుడ్ తినాలని ఆలోచన వస్తే ఆ ఇల్లే ఆరోగ్య నిలయంగా మారిపోతుందని చెప్తాను కదండి. ఈ విధంగా ఆరోగ్యకరమైన ఫుడ్స్ చేసుకుని అలాగే మీరు డైలీ కూడా మనం జ్యూస్ తాగడం కంపల్సరీ అలవాటు చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్ జ్యూస్ కానీ అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకుని దా దానిలోకి ఎక్స్ట్రాగా ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ చేర్చుకోవాలి. ఈ విధంగా రెగ్యులర్గా ప్రతి ఒక్కళ్ళు జ్యూస్ తాగడం అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా ఈరోజు ఎప్పుడు కూడా రాగి జావ తాగాలని చెప్తాను కదండి. ఈరోజు అలసందల కర్రీ కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి రాగి జావ తాగకపోయినా పర్వాలేదండి. మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్గా ఒక రెండు పుల్కాలు అలాగే డ్రై ఫ్రూట్ జ్యూస్ తాగేసి తర్వాత మనం లంచ్లోకి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మెంతాకు వేసిన చపాతీలు అలాగే అలసందల మసాలా కర్రీ ఎంత టేస్ట్గా ఉన్నాయోనండి. దీంట్లోకి మనం కావాలనుకుంటే ఇలాగ రైతా కూడా చేసుకోవచ్చు, ఆనియన్ రైతా. దాంతో తిన్నా బాగుంటుంది. అలాగే అలసందల మసాలా కర్రీతో తిన్నా ఈ చపాతీలు ఎంత టేస్ట్గా ఉంటాయోనండి. మెంత మెంతాకు అలాగే పుదీనా కొత్తిమీర వేస్తాం కదా, పుదీనా కూడా ఉంటే వేసుకోవచ్చు. ఈ రెండు వేయడం వలన సూపర్ టేస్ట్గా వచ్చినాయండి ఈ పుల్కాలు. ఇదిగోండి, చక్కగా మనం మసాలా కర్రీలోకి ఇలా నిమ్మరసం పిండేసుకుని ఇలా పుల్కాలు తింటే ఉంటాయి, ఎంత బాగుంటాయోనండి. ఎప్పుడైనా సరే మనం ఆయిల్ తక్కువగా వేసుకోవాలనుకున్నప్పుడు పుల్కాలు చేసుకోవచ్చు. పిల్లలకి కావాలంటే చక్కగా పూరీలా వేపేసి ఆ కర్రీతో ఇచ్చేవచ్చండి. మనం మటుకు చక్కగా ఆయిల్ తగ్గించుకుని ఈ విధంగా తింటే చాలా మంచిది. ఈ పుల్కాలు చక్కగా రైతాతోటి కానీ అలాగే మసాలా కర్రీతో కానీ సూపర్గా ఉన్నాయండి. ఇదిగోండి, తర్వాత మీకు లంచ్లోకి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చంటే ఈరోజు నేను చక్కగా మెంతాకుతో పుల్కా చూపించాను కదండి, అలాగే వే ఇంకొక ఆకుకూర ఏదంటే తోటకూరతోటి ఆరు రకాల దినుసులు వేసి పచ్చడి తయారు చేయడం చూపిస్తాను చూడండి. అదేవిధంగా ఈలోపు పప్పు రెండు విజిల్స్ మనం పప్పు రెడీ అయిపోయాక దానిలోకి పోపు వేసేసుకుని, అలాగే లంచ్లోకి ఇలాగా ఇందాక చపాతీల్లోకి మనం మెంతాకు వేసాము, అలాగే పప్పులోకి కూడా మెంతాకు వేసుకుని ఉప్పు, పసుపు, కారం, మెంతాకు అలాగే కొత్తిమీర వేసి పోపు వేసి, ఎప్పుడైనా సరే మగ్గిన మామిడికాయలు ఉంటే అవి పడేసుకోక్కర్లేదండి. మనం అది ఈరోజు మగ్గిన మామిడికాయ ఎంత పుల్లగా ఉన్నదో దాన్ని కొద్దిగా చింతపండు బదులు ఈ పప్పులోకి చేర్చేసుకుని కొద్దిగా వాటర్ చేర్చి విజిల్ రానిచ్చుకుంటే మనకి మెంతాకు పప్పు రెడీ అయిపోతుందండి. ఇలా కుక్కర్లో పెట్టుకున్నప్పుడు మొదట మనం పప్పు వేసి రెండు విజిల్స్ రానిచ్చుకుని అది ఉడికాక ఉప్పు, పసుపు, కారం వేసి ఇలాగా మెంతాకు, కొత్తిమీర అలాగే ముగ్గిన పుల్లటి మామిడికాయని వేసుకుంటే ఎంత సూపర్ టేస్ట్గా వస్తుందండి ఈ పప్పు. ఈ విధంగా మూత పెట్టేసుకుని ఒక్క రెండు విజిల్స్ రానిచ్చుకుంటే పప్పు రెడీ అయిపోతుంది. తర్వాత చూడండి, మీకు మళ్ళీ మూకుడు పెట్టుకుని దానిలోకి ఆయిల్ వేసి ఐదు ఆరు రకాల దినుసులు అని చెప్పాను కదండి. ఇదిగోండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ధనియాలు, అలాగే వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి వేసుకుంటే పండిపోయిన పచ్చిమిర్చి ఉంటాయి చూడండి, ఒక మూడు వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. అసలు ఈ పోపు వేగుతుంటేనే గుమగుమలైన వాసనతోటి ఎంత బాగా వచ్చేసిందో ఈ పచ్చడి. తోటకూర పచ్చడి ఉంటుంది, ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. అసలు తోటకూర పచ్చడి ఈ విధంగా చేస్తే మొత్తం అన్నం అంతా ఆ పచ్చడితోటే తినేవాళ్ళనిపిస్తుంది, అంత బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని అలాగే ఈ తోటకూర పచ్చడి వేసుకుంటే ఎంత బాగుంటుందో. పల్లీలు, అలాగే పచ్చిశనగపప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, మన దగ్గర పచ్చిమిర్చి పండిపోయినవి ఉంటాయి కదండి, అవి ఒక మూడు వేసుకుంటే అసలు సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి. ఇదిగండి, ఆ పోపు తీసేసి మళ్ళీ ఒక్క కొంచెం ఆయిల్ వేసుకుని ఇందాక పప్పులో
వేయగా మళ్ళీ మెంతాకు మిగిలిపోయిందండి, దాన్ని కూడా వేసేసుకుని
కొద్దిగా కొత్తిమీర వేసి తరువాత మనం తోటకూర చేర్చాలండి. ఆ తోటకూర కూడా అసలు సన్నగా తరుక్కోకుండా కాడలు కాడలుగా పెద్ద పెద్దగానే వేసేసుకోవచ్చు. అలా వేసుకోవడం వలన టేస్ట్ ఎంత అమోఘంగా ఉంటుందో. ఇదిగోండి, ఇలాగా మనం ఎప్పుడైనా సరే ముక్క ముక్కలుగా కట్ చేసుకోకుండా కాడలు కాడలుగా ఫుల్గా వేసేస్తే అసలు టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. అది కూడా మీకు చూపించాను కదండి ఇందాక దినుసులన్నీ వేయడం. అలా వేపుకున్నాక ఇదిగోండి ఈ విధంగా దీన్ని అంతటిని తోటకూరని అంతటిని మగ్గబెట్టేసి ఇదిగోండి ఈలోపు మనం అలసందలు కర్రీ చేసాం కదండి, దానిలోకి చక్కగా ఐదు గంటలకి ఈవినింగ్ స్నాక్గా బ్రెడ్ని లే బ్రెడ్ని ఇలా కాల్చుకుని ఇదిగోండి రెండు విజిల్స్ వచ్చాక పప్పు ఎంత బాగా రెడీ అయిపోయిందో, చక్కటి పప్పు రెడీ అయిపోయిందండి.
అలాగే ఇప్పుడు మీకు చూపించడం కోసం అని
చెప్పి ఈవినింగ్ స్నాక్ని కూడా ఇప్పుడే చూపించేస్తున్నానండి. ఇలాగా మూడు బ్రెడ్లని చక్కగా కాల్చుకుని మన అలసందల కర్రీ ఉంది కదండి, అది దాంతో తినేస్తే ఎంత బాగుంటాయో. ఈ బ్రెడ్ స్లైసెస్ కాల్చుకుంటే నేతితో కాల్చుకోవచ్చు, లేకపోతే నూనెతోటైనా కాల్చేసుకోవచ్చు. ఇదిగోండి పోపు అంతా కూడా మొదట బాగా పోపుని మిక్సీలో ఆడుకుని తర్వాత ఉడకపెట్టిన తోటకూరని చేర్చి చింతపండు బదులు ఇందాక చూపించాను కదండి మీకు మామిడికాయని ముగ్గిన పుల్లటి మామిడికాయ వేసి తయారు చేసేసుకుంటే పచ్చడి ఎంత బాగా రెడీ అయిపోతుందనండి. ఇదిగోండి తోటకూరలో మనం ముగ్గిన పుల్లటి మామిడికాయ వేసాం కదా, ఆ మిశ్రమాన్ని అంతటిని మొదట దినుసులన్నిటిని మిక్సీ ఆడేసుకోవాలి. తరువాత ఈ విధంగా వేపిన తోటకూరను వేసి మిక్సీ ఆడేసుకుంటే సూపర్ టేస్ట్గా తయారైపోతుందండి పచ్చడి. అందుకే చెప్పాను మీకు ఈ పచ్చడితోటే మొత్తం అంతా అన్నం కూడా తినేయొచ్చని. అంత టేస్ట్గా ఉందండి ఈ పచ్చడి, అసలు సూపర్గా వచ్చింది. అసలు మిక్సీ ఆడుకుని బయటికి తీయగానే గుమగుమలాడే వాసనతోటి అద్భుతంగా ఉన్నది.
వేసిన దినుసుల దినుసులన్నీ హెల్తీవే కదండి, అందువలన అసలు చక్కటి పచ్చడి అని చెప్పచ్చు. ఈవినింగ్ స్నాక్ అని మనం ఇలాగ మూడు బ్రెడ్ స్లైసెస్, అదేవిధంగా ఒక చిన్న కప్పుడు అలసందల మసాలా కర్రీతో తినేస్తే ఈవినింగ్ స్నాక్ మనకి రెడీ అయిపోతుంది. అలసందల కర్రీ చేయడం వలన ఈవినింగ్ స్నాక్గా ఇలా బ్రెడ్ స్లైసెస్లోకి బాగుంటుందని చూపించాను. అలా కాకుండా ఏ రకమైన మనం ఈవినింగ్ స్నాక్గా చేసుకోవచ్చు. అలాగే నైట్కి మళ్ళీ ఒక్క పుల్కా తిని పుల్కా రైతాతోటి తినేస్తే మనకి ఇప్పుడు చూపించినవన్నీ మీకు అర్థమైనాయండి. మార్నింగ్
ఏమో పుల్కాలు, అలాగే అలసందల కర్రీ.
తర్వాత డ్రై ఫ్రూట్ జ్యూసు, తర్వాత లంచ్కి ఇదిగోండి మెంతాకు పప్పు, అలాగే ఐదు రకాల దినుసులతో తోటకూర పచ్చడి, పెరుగు. మళ్ళీ ఈవినింగ్ స్నాక్గా అలసందల కర్రీ, చిన్న కప్పుడు కర్రీ, మూడు బ్రెడ్ స్లైసెస్. మనం అన్నం వార్చుకుంటాం కదండి, మనం తాగాలనిపిస్తే ఆ గంజి కూడా చక్కగా నాలుగు గంటలకి తాగితే ఈ సమ్మర్లో ఈ విధంగా ఫుడ్ మనం ప్రిపేర్ చేసుకుని రైస్ని బాగా తగ్గించుకుంటే ఒక్క కప్పు రైస్ అండి, అంతే. రోజు మొత్తానికి ఒక్క కప్పు రైస్ తిని ఇలాగా Healty foods అని చెప్పి అలసందల మసాలా కర్రీతోటి మనం బ్రేక్ఫాస్ట్గా రెండు పుల్కాలు తీసుకుని నైట్కి ఒక్క పుల్కాతోటి ముగిస్తే ఎంత బాగా ఇలా హెల్దీ ఫుడ్లన్నీ మనం తినడం వలన నీరసం రావడం కానీ అలసట కానీ ఏమి ఉండవండి. చక్కగా మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చినాయో నాకు చెప్పండి. ఇదిగోండి వీడియోలో ఆలు చిప్స్ తయారు చేసుకోవడం, అవి వేపుకుని చక్కగా కొంచెం ఉప్పు కారం చల్లుకుంటే వాటిల్ని కూడా అన్నంలోకి తినచ్చండి.
మీకు చూపించాను కదా ముందు వీడియో.
ఎప్పుడైనా సరే మనం ఆయిల్ ఎక్కువ ఎక్కువగా వేసుకుని వేపుకోవచ్చు, కానీ ఇలా కొద్దిగా ఆయిల్లో కూడా వేపుకున్నా కూడా చక్కగా వేగిపోతాయి.
చూడండి, నేను చెప్పాను కదా మార్నింగ్ నుంచి నైట్ denner వరకు ఏ ఏ విధంగా తీసుకోవాలి ఆహారాన్ని, అలాగే రెగ్యులర్గా మనం డ్రై ఫ్రూట్ జ్యూస్ కానీ అలాగే ఫ్రూట్ జ్యూస్ కానీ తాగడం అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా సమ్మర్లో మనం ఏ విధమైన పానీయాలు తీసుకున్నా కూడా చాలా మంచిదండి. కొబ్బరి నీళ్ళు కానీ అలాగే నింబు షర్బత్ అని నింబు షర్బత్ అయినా తాగొచ్చు. ఇక మజ్జిగ అయితే తయారు చేసి పెట్టేసుకుని మధ్య మధ్యలో అవి కూడా తాగితే చాలా మంచిదండి. ఈ విధంగా మనం చక్కటి ఆరోగ్య సూత్రాలు పాటించి ఈ సమ్మర్లో అలసట రాకుండా చక్కగా ఇంటి పనులన్నీ చేసుకోవడానికి ఇలాంటి Healty foods చేసుకుంటే ఎంత మంచిదో ప్రతి ఇల్లాలికి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు నేను చూపించిన విధంగా ట్రై చేసి మీరు కూడా చక్కటి ఆరోగ్యాన్ని పొందుతారని ఆశిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.